చిన్ననాటి నుంచే శాస్త్రవిజ్ఞానంపై ఆసక్తి పెంచుకున్నారు. దేశహితం కోసం కొత్త ఆవిష్కరణల కోసం అహర్నిశలు ప్రయత్నించారు. ఆ కోవలోనే ఇస్రో శాస్త్రవేత్తగా స్థిరపడాలనే తన ఆకాంక్ష నెరవేరలేదు. అయినా నిరుత్సాహపడకుండా తనలా ఎందరో విద్యార్థులను శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దే పనిలో పడ్డారు ఉపాధ్యాయుడు తాడూరి సంపత్ కుమార్. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దమ్మన్నపేట జెడ్పీ పాఠశాలలో భౌతిక శాస్త్రం బోధిస్తూ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు పురస్కారంతో మెరిశారు.
గ్రామీణ ప్రాంత విద్యార్థులను ఆవిష్కర్తలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మిషన్ హండ్రెడ్ కు శ్రీకారం చుట్టారు టీచర్ సంపత్ కుమార్. ఆ యజ్ఞంలో భాగంగా ఇప్పటికే యాభై మూడు మందిని ఆవిష్కర్తలుగా తయారు చేశారు. ఎనిమిది అంతర్జాతీయ, పదహారు జాతీయ, ముప్పైకి పైగా రాష్ట్ర స్థాయి పురస్కారాలు పొందారు. జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వరుసగా స్వర్ణ పతకాలు గెలుచుకున్నారు. గ్లోబల్ ఇన్నోవేటివ్ ఇండెక్స్ లో దేశాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకు సంపత్ కుమార్ కృషి చేస్తున్నారు. బెంగళూరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో విద్యను అభ్యసించి ఇస్రోలో శాస్త్రవేత్త కావాలనుకున్నారు. ఆ అవకాశం దక్కకపోవడం వల్ల ఉపాధ్యాయుడిగా స్థిరపడ్డారు. తాను శాస్త్రవేత్త కాలేకపోయినప్పటికీ విద్యార్థులను ఆవిష్కర్తలుగా మార్చాలనే సంకల్పంతో నిరంతరం పరిశ్రమిస్తున్నారు. ఆ ఉపాధ్యాయుడి అవిరళ కృషికి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు పురస్కారం లభించింది. టీచర్ వృత్తి కేవలం ఉద్యోగంలా కాకుండా అభిరుచితో విద్యార్థులతో ఆవిష్కరణలు చేయిస్తున్నందుకు జాతీయ స్థాయి గుర్తింపు దక్కిందని సంపత్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు.
నా ప్రథమ నియామకం వచ్చేసి పెద్దపల్లి జిల్లా హనుమంతునిపేటలో మొట్టమొదటిసారిగా నేను ఎస్జిటిగా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించడం జరిగింది. గ్రామీణ ప్రభుత్వ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులను ఇన్నోవేటర్లుగా మలచాలి అనేటువంటి ఒక లక్ష్యంగా మిషన్ వంద అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యాభై మూడు మంది విద్యార్థులను ఇన్నోవేటర్లుగా మలిచాను. దాదాపుగా పదహారు మంది పిల్లలు జాతీయ స్థాయి అవార్డ్స్ గెలుచుకున్నారు. ఎనిమిది మంది పిల్లలు అంతర్జాతీయ అవార్డ్స్, ముప్పైకి పైగా విద్యార్థులు రాష్ట్ర స్థాయి అవార్డ్స్ గెలుచుకోవడం జరిగింది. ఒకే విద్యా సంవత్సరం లోపల భారత ప్రభుత్వంలో నిర్వహించేటువంటి అన్ని వైజ్ఞానిక ప్రదర్శన లోపల పిల్లలు జాతీయ స్థాయికి ఎంపిక అవడం నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి విషయము. అలానే మా ఇద్దరు విద్యార్థులు High Range Book of World Record లోపల బెస్ట్ ఇన్నోవేషన్ అవార్డు గెలుచుకోవడం జరిగింది. సో ఇంతటి గుర్తింపు తెచ్చినటువంటి విద్యార్థులకు నేను గైడ్ టీచర్గా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా యొక్క శ్రమను గుర్తించి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు సహకరించినటువంటి నా సహచర ఉపాధ్యాయ బృందానికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవార్డు అనేటువంటి నా ఒక్కడిది అనడం కంటే మా విద్యార్థులది మరియు అలానే నా సహచర ఉపాధ్యాయులది, మన ప్రధాన ఉపాధ్యాయులు అందరిది అనడం లోపల నాకు చాలా గర్వంగా ఉంది. ఖచ్చితంగా వంద మంది ఇన్నోవేటర్లు తయారు చేసి భారత ప్రభుత్వానికి సేవ నా వంతు సహాయకరంగా భారతదేశాన్ని సూపర్ గ్లోబల్ పవర్ లోపల ఒక మంచి అగ్రగామిగా నిలపాలనేటువంటి నా ఆకాంక్ష.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎయిర్ ఇంక్లైన్ కాలనీకి చెందిన సంపత్ కుమార్ రెండు వేల ఒకటి డిఎస్సిలో ఎస్జీటీగా ఉద్యోగం సాధించారు. రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది రెండు వేల ఇరవై రెండు నుంచి సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దమ్మన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని సైన్స్లో మెరకల్లా తీర్చిదిద్దే లక్ష్యంతో మిషన్ హండ్రెడ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు యాభై మూడు మంది బాలబాలికలను ఆవిష్కర్తలుగా మార్చడమే కాదు, పలు జాతీయ రాష్ట్ర స్థాయి పురస్కారాల్ని దక్కించుకున్నారు.
బెంగళూరు ఇంగ్ల ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో విద్యను అభ్యసించి శాస్త్రవేత్తగా స్థిరపడాలనే లక్ష్యంతో ముందుకెళ్లారు. కానీ ఆ ఆశయం సిద్ధించక ఉపాధ్యాయునిగా స్థిరపడడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుండి మా పాఠశాలలో పనిచేస్తున్నారు. ఆయన ఈ పాఠశాలకు వచ్చినప్పటి నుంచి రోజువారీ పాఠాలు విద్యార్థులకు చక్కగా బోధిస్తూనే మిషన్ వంద లక్ష్యంగా వంద మంది స్టూడెంట్స్ను ఇన్నోవేటర్గా తీర్చిదిద్దడం జరిగింది. అట్లాగే ఎంతోమంది పిల్లలతో ఇంటింటా ఇన్నోవేషన్స్ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా పంపించడం జరిగింది. అలాగే ఇన్స్పైర్లో కూడా పది ప్రాజెక్టులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వెళ్ళడం జరిగింది. ఆ ప్రాజెక్టులో ప్రతి ఆవిష్కరణలో సారు విద్యార్థులను ప్రోత్సహిస్తూ తనదైన శైలిలో ముందుకెళ్తున్నాడు. ఇక ముందు కూడా ఎన్నెన్నో అవార్డులు అందుకోవాలని విద్యార్థులను వాళ్ళ సృజనాత్మకత వెలికితీసి తనలాగా ఇంకా మంచి స్థాయిలో గొప్ప శాస్త్రవేత్తలుగా, బాల శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకెళ్లాలని నేను ఒక ప్రధానోపాధ్యాయునిగా కోరుకుంటున్నాను.
కరోనా మహమ్మారి సమయంలో టీశాట్ ద్వారా నిర్వహించిన డిజిటల్ తరగతులకు సంబంధించి సంపత్ కుమార్ పాఠ్యపుస్తకాల వ్యాసకర్తగా వ్యవహరించారు. ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలకు రీసోర్స్ పర్సన్ గాను బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సైన్స్ కృత్యాలను బంజారా భాషలోకి అనువదించి ప్రశంసలు పొందారు. విద్యార్థులు సైతం సంపత్ కుమార్ పాఠ్యాంశాలు చెప్పే పద్ధతి పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఏ విషయం అర్థం కాకపోయినా ఓపిగ్గా వివరిస్తారని, ఇన్నోవేషన్స్ లో జాతీయ స్థాయి గుర్తింపు రావడం గర్వంగా ఉందని బాలబాలికలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను తయారు చేసిన ప్రాజెక్ట్కి నాకు జాతీయ స్థాయి అవార్డు, అదే డిస్టిక్ లెవెల్లో కూడా నాకు ప్రైజ్ వచ్చింది. మా నాకే కాకుండా మా సారుకు కూడా జాతీయ స్థాయి అవార్డు వచ్చినందుకు మేము అందరం చాలా సంతోషంగా అనుకుంటున్నాం. మాకు సార్ చాలా తోడుగా ఉండేవాడు, ప్రతి విషయంలో ఎంకరేజ్ చేసేవాడు. మా దగ్గర ఉన్న ఐడియాలు ఏదైనా తీసుకుపోతే దానికి వెనకాడకుండా ప్రతి ఒక్కటి తయారు చేసి ఇచ్చేవాడు. మాకు లెసన్లు కూడా చార్ సార్ అర్థమయ్యే విధంగా అన్నీ చేసి చూసి నేర్చుకుంటాం. మేము చాలా అద్భుతంగా చదవడానికి మాకు సా సార్ చాలా ఉపయోగ హెల్ప్ చేస్తాడు.
మాకు సంపత్ సార్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. సారు క్లాసెస్ కూడా చాలా బాగా చెప్తారు, అన్నీ చేసి చూసి అన్నీ చెప్తారు. నాకు జాతీయ అవార్డ్స్ ఒకటి, మళ్ళీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ రెండు వచ్చాయి. సార్కి నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చినందుకు మా స్కూల్ మొత్తం గౌరవ గౌరవంగా ఫీల్ అవుతున్నాం. మా స్కూల్ కూడా సార్ వచ్చుడుతోటే పేరు వచ్చింది. స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ చాలా హ్యాపీగా ఉంది మా స్కూల్కి ఇలా పేరు వచ్చినందుకు. నాకు సపోర్ట్ చేసిన సంపత్ సార్కి మరియు మా స్కూల్ టీచర్స్ అందరికీ thank you. Sir చెప్పేటప్పుడు మాకు ఒక ఫ్రెండ్ లాగా చెప్తారు. మాకు ఒకవేళ అర్థం కాకపోయినా ఏదైనా మంచిగా పక్కన కూర్చొని ఇది ఇట్లా ఇది అట్లా అనుకుంటే చాలా బాగా చెప్తారు సారు. ఒక ఫ్రెండ్ లాగా మాకు ఏ డౌట్ వచ్చినా సార్ని అడుగుతాము. సార్కి ఇలాంటివి చాలా రావాలని కోరుకుంటున్నాము.
ఫెస్టివల్ ఆఫ్ సైన్స్ ఇన్నోవేషన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తన ఆవిష్కరణను వివరించే అవకాశం దక్కిందన్న సంపత్ కుమార్ మిషన్ హండ్రెడ్ పూర్తి చేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు.